బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలుపెరగని యోధుడు, ఉదయించే సూర్యుడు టైగర్ are Krishnanna గారి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితం ఇవాళ భారతదేశంలో కుల గణనలో జనగణన లెక్కలు కులగణ కులగణనలో జనగణనలో కులగణన చేపట్టడానికి మరి నరేంద్ర మోడీ, అమిత్ షా గారు చేపట్టినటువంటి కీలక సందేశం ఇలా భారతదేశ వ్యాప్తంగా బీసీలు డెబ్బై కోట్ల ప్రజలు గర్వించే విధంగా ఇలా నినాదాలు ఇస్తున్నారంటే అది ఆర్ కృష్ణన్న పోరాట ఫలితమే అని చెప్పి నేను ఈ సభావేదిక నుంచి గర్వంగా గుర్తు చేస్తూ, అన్నగారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ మరి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి కూడా నా డెబ్బై కోట్ల ప్రజల బీసీ సంఘాల తరపు నుంచి, మీ రెండు వేల ఐదు వందల అరవై కులాల తరపు నుంచి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి అమిత్ షా గారికి, నరేంద్ర మోడీ గారికి, ఆర్ కృష్ణన్న గారికి నిజంగా కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. దీనికి కారణం ఎందుకంటే అట్టడుగు వర్గాల నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసినటువంటి కులగణన ఈనాటికి తొంభై ఒక్క సంవత్సరాలు గడిచిపోయినాయి. దాని తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్ కృష్ణన్న గారు అరవై సార్లు ప్రధానమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నూట ఇరవై సార్లు మరి పార్లమెంటుపై దండయాత్ర చేయడం జరిగింది. మరి అనేక సార్లు కేంద్ర మంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇచ్చినప్పుడు మరి ప్రతి ఒక్క సంఘాలు, ప్రతి ఒక్క పార్టీలు అన్నారు, ఆర్ కృష్ణన్న గారు నిజంగా ఇది పార్లమెంట్ లో బీసీ బిల్లు, చట్టసభలో రిజర్వేషన్లు, కులగణన, జనగణన జరుగుతుందా అని చెప్పేసి ఎద్దేవా చేసినటువంటి నాయకులు ఉన్నారు. ఈ రోజు వారికి చెంపపెట్టుగా ఇవాళ ఆర్ కృష్ణన్న సాధించిన విజయంగా గర్వంగా డెబ్బై కోట్ల ప్రజలు ఇవాళ ఆనందిస్తున్నారంటే దానికి కారణం ఆర్ కృష్ణన్న పోరాటాలు సాధ్యమైందని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. ఇది ఒక భాగమైతే మరి ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీ రామారావు లోక్సభ మన లోకల్ బాడీ రిజర్వేషన్ లో ఇరవై శాతం రిజర్వేషన్లను సాధించిన ఘనత ఆర్ కృష్ణన్న ఉద్యమాలకే సాధ్యమైంది. దాని తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డితో కొట్లాడి లోకల్ బాడీ రిజర్వేషన్ లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెట్టించిన ఘనత ఆర్ కృష్ణన్న ఉద్యమాలకే సాధ్యమైంది. అంటే ఇదంతటికి కారణం ఆర్ కృష్ణన్న పోరాట ఫలితమే అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. దాని తర్వాత ప పద్నాలుగు పదిహేనులో ఆర్ కృష్ణన్న మరి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారికి కేంద్రంలో మరి బీసీ ఓబీసీ నేషనల్ కమిషన్ కు ఒక హోదా, జాతీయ హోదా కావాలంటే వెంటనే ఆర్ కృష్ణన్న గారు కలిసి అదేవిధంగా రెండు వేల ఐదు వందల అరవై కులాలు ఉన్నాయి, దీంట్లో బీసీ ఎంబీసీ వద్దు, దీని వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ కావాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని వెంటనే సాయంత్రం మరి దేవగౌడ్ గారితో మాట్లాడుతుంటే కృష్ణ నాకు ఫోన్ చేసి, కృష్ణజీ ఆప్ ఇమీడియట్లీ సోషల్ జస్టిస్ కు మిలో మిల్కే आप मेरे को जो भी बात बोले ना वो बात वो सोशल जस्टिस को ఇన్విటేషన్ దేదో బోల్కే అని ఇమ్మీడియట్లీ చెప్పగానే కృష్ణ గారు మేమందరం వెళ్ళి జస్టిస్ మరి సోషల్ జస్టిస్ ఇవ్వగానే వెంటనే ఓబీసీ కమిషన్ జాతీయ హోదా ఇవ్వగానే కృష్ణ గారు ఫోన్ చేసి కృష్ణజీ ఆప్ హ్యాపీ హై అన్నాడు. బట్ I'm very happy, మగర్ ఇంకా పార్లమెంట్ లో బీసీ బిల్లు జనగణనలో కులగణన చేపట్టాలంటే కరింగే జో భీ జో భీ ఆప్ పూచే जरूर करेंगे, मगर लड़ो हमारा हाथ में बीसी प्रधानमंत्री प्रधानमंत्री है बोल के आप मत सोचो, मगर आप इतने लड़े तो उतना ताकत हमको रहता. మగర్ అంటే కృష్ణ ఒక మాట అన్నాడు, అరే మన ప్రధానమంత్రి బీసీ బిడ్డ, మేము కొట్లాడితే మీకు అగౌరవం ఉంటుందేమో, బాధపడతారేమో అని అంటే కాదు కాదు, నేను గర్వపడతా, నేను మావాడైనా సరే నాకు నువ్వు నీ కోసం కాదు, నా మీద కాదు, నువ్వు డెబ్బై కోట్ల ప్రజల కోసం ఉద్యమం చేస్తున్నావు. ఎస్, దాని మీద ఎంతైనా పోరాడితే నేను దానికోసం నా వెనుక ఉన్నటువంటి అగ్రకులాలతోని నేను సమాధానం చెప్పుకునే శక్తి నాకు ఉంటుందని అనగానే కృష్ణన్న సంతోషపడి హక్కున కౌగలించుకున్నాడు ప్రధానమంత్రి గారు. అంటే అంత సహృదయంగా ఉన్నటువంటి వాడు ప్రధానమంత్రి. మరి నరే కృష్ణన్న పోరాటం గుర్తించి ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా కానీ కృష్ణజీ आ जाओ, हमारा पार्टी में आ जाओ, जो भी आपको मकसद है वो मैं जरूर నేను ఇస్తా, తీస్తా, మీ కోరిక నెరవేరుస్తా అని చెప్పి తీసుకొని వెంటనే మరి ఏబిసిడి వరకు అదే దా దాంతో పాటు ఇలా కులగణన చేపట్టడం అంటే చిన్న విషయం కాదు. మన నేను ఈ ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో, అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్, బీహార్, కర్ణాటక ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా, ఈ రోజు కులగణన చేపట్టడానికి ఆర్టిస్టుల ఉద్యమ పోరాటం మనకు ఒక సాధ్యం, ఒక పూలబాటగా వేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా మన కొన్ని రాష్ట్రాలు కులగణన చేసింది, కానీ దానికి ఒక సరైన పద్ధతి లేదు, దాంట్లో ఒక తప్పుల తడకగా ఉంది. అయినా సరే ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ చేపట్టినటువంటి కులగణన ఇవాళ దాన్ని తప్పకుండా ఒక ప్రక్రియగా, ఒక పద్ధతిగా, ఎలాంటి అవకతవకలు లేకుండా దాన్ని మనం సర్దిద్దుకునే బాధ్యత ప్రతి ఒక్క బీసీ బిడ్డ మీద ఉంది అని చెప్పి నేను మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. ఈ పండుగ వాతావరణాన్ని భారతదేశ వ్యాప్తంగా మనం తప్పకుండా దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఇంట్లో, ప్రతి బీసీ బిడ్డకు, ప్రతి తల్లికి, ప్రతి చెల్లికి కూడా ఈ విషయాన్ని తెలియపరచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దీన్ని ఒక పండుగ వాతావరణంగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఎందుకంటే ఇది మామూలు పోరాటం కాదు, కృష్ణన్న జీవితాన్ని పణంగా పెట్టి ఒక క్రోబత్తి కరుగుతూ తన జీవితం మొత్తం కూడా ఇలా మనం చీకట్లో మగ్గుతున్న జాతికి మేలుగొల్పినటువంటి మహాపురుషుడు, మహాయోగి ఆర్ కృష్ణన్న. నిజంగా ఆర్ కృష్ణన్న వల్ల ఇదంతా సాధ్యమైందంటే ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డకు, ప్రతి బీసీ కుల సంఘాలకు కూడా నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా, నా సోదరులారా, మీకు ఇవాళ పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి కృష్ణన్నను ఇవాళ జాతీయ లెవెల్లో మనము ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత, ప్రతి వాక్కు ముందుకు ప్రతి బిడ్డ కూడా చేరవేయాల్సిన బాధ్యత మన కుల సంఘాల మీద ఉంది అని చెప్పి నేను మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అందుకనే పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదం అన్న గుర్తించింది కాబట్టి ఇవాళ పోరాడిండు, ఇవాళ విజయం సాధించగలిగినాం కాబట్టి.